మరి ఇటువంటి ఓలగొండలో కలిసి మెలిసి కాపురం చేద్దామంటావా, లేదా ఈ ఊరినా సౌతులు చేసే బాడుకో సంసారం చేద్దామంట?
కలిసిమెలిసి చేద్దాం అత్తయ్య.
అబ్బా,
తీసుకోండి అమ్మ, మీకు తెలిసింది మీకు వేయండి.
ఏమ్మా మీ మొగులతో కట్టుకుంటా
<laughs>
కొడలా?
అత్తయ్య.
మళ్ళొక్క కొడలా, ఎంత మాత్రం కానీ మీ అత్త మంచితనం కోరుకుంటే అనుకో, చూడు నా నడుములో ఉండాల్సిన గుర్తు నీ నడుములో ఉంటుంది.
అత్తయ్య. అవునత్తయ్య. అనుకుంటావు అత్తయ్య.
అవునులేమ్మా, నే నీ నడుములో ఉండే సారు ఆమె నడుములోకి ఎట్లా వస్తుంది?
నా మాట వింటే వస్తుందిలే. ఎంత మాత్రం నా మాట విన్నావనుకో, ఇలాంటి గుర్తులు రెండు తగిలిస్తా అమ్మా నీకు.
అవునత్తయ్య. నాకు వద్దు అత్తయ్య అట్లా గుర్తులు.
కొడలా, మరి నా మాట అయినా ఆలకిస్తావా కొడలా?
అలాగలకిస్తాను అత్తయ్య.
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ.
ఏమ్మా తేనీళ్ళు కలిసినా
అత్తయ్య.
కొడలా,
ఏమ్మ కలుస్తాయి చూడు ఇంకా చెప్పోతే.
నేను ఇప్పుడే ఏడు మందిని కానీ సుస్థ పడిపోయినా, నువ్వు మళ్ళా నాకు సుస్థ తెప్పిస్తుందమ్మా. ఎంత మాత్రం కొడలా, రెండోసారి చెప్తున్నా, ఆఖరిసారి ఇదే నీకు వింటివా సరే సరే, లేదా ఈ దర్శాన్ని నాకు ఎటువంటిదో నీకు తెలుసు అనుకుంటా.
అలా తిరపండి అత్తయ్య. నాకు తెలియదు కదా అత్తయ్య.
ఏయ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ,
ఓం నమ శివాయ.
నమో నారాయణ.
ఆహా, ఓయ్, పెళ్లి కోడలను తెరబడ్డారా బామాదరసాని.
ఇల్లు కోడన సరవంటారా బామాదరసాని, చెట్టు పక్కన బామాదరసాని, పరదోష పరదోష దండరా బామాదరసాని, బామాదరసాని.
గోవిందని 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 వాక్యం గొప్ప గుర్తులేదు నీకు. ఓయ్ అబ్బా,
కొట్టేదెల తిట్టేదెల వత్తానాగమ్మ, వత్తానాగమ్మ.
ఎంత కొట్టినా ఎంత తిట్టినా నా మన మరవాని దేవుని మరవాను. గోవిందానే వాక్యమ తల్లే గొంతుల మరవాని అత్తానాగమ్మ.
ఏమిరా పెద్దడా, గోవిందంటే గొంతులు పుట్టిందంట దీనికి, నారాయణ అంటే నాలుగును పుట్టిందంట పెద్దోడు దీనికి.
అమ్మో రొంత వాడుకో కాలునే ఏరే పెట్టేది ముందుగానే.
ఏయ్! మా కోడలు నా ఇష్టము దండించుకుంటా, ఏమన్నా చేసుకుంటా, నీకెలా అంట. మీ కొమ్మల కళ్ళు వద్దు, మేము మీ పొయ్యి కళ్ళు వద్దు, మేము మీ వాకిలి కళ్ళు వద్దు, మేము మీ రెట్టింటికి వద్దు, మేము మీ దీపాలు ఎక్కడ వద్దు మేము అంటే మా వదిలి ఇట్లా పోసుకుంటారు నాకు పిల్లలా.
ఈడే అంతమందిలోనే కొడతాండావే.
ఎవరాడా?
ఎవరో చూడు.
అత్తయ్య.
పెద్దడా పోతరా, నువ్వు కొట్టు టోపీ.
ఆహా
ఆహా, గోవిందంటే గొంతులు కొండ
అంటే నాలుగు
ఉంటే దాసిరి నామమ్మ
దా కాలు
బెక్కల మండ, ఏడాది మండ, ఎరకల మండ, పడుతుంది. ఎవరాడా
ఎవరో మనోళ్ళే. అద్దద్దా దా వస్తాను చూడే సంసారం చేపించేది.
జీతగాళ్ళు? అటువంటి జీతాలన్నీ అటువంటి పనివాట్లన్నీ నువ్వే చేయాలి.
అందుకే మీరు కోతులు అయిండేది, గండ్రు కోతులు అయిండేది,
గందరగోతులు కంటే పెద్ద గోతులు మీవి.
ముసలి కోతులు అయిండేది.
ఏ గొడదానా,
కదిలితే
అత్తయ్య,
మరి మా నగరంలోని పనిపాటలు ఎటువంటివో తెలుసా?
అవి ఎటువంటి తెలపండి అత్తయ్య.
నగిరి గంటలన్నూరి గడవలు నీళ్ళే తేవలానే
గంటలన్నర గడవల నీళ్ళే దేవలాగే
.
దాసిరిముండ ఇంటికి ఇన్నూరు గడవలు, నగిరికి నన్నూరు గడవలు నీళ్లు తెచ్చి అంతకంటే పొత్తుంటే ఏం పనులు చేయాలి తెలిసినా?
అవేంటో తెలపండి అత్తయ్య.
మామ ఉంటే మల్లెల సావిడి మల్లెలు రాగిలానే నీవు ఓ బందానా.
మామ మల్లెల సావేడే మల్లెల రాయలనే గోకుందానా.
అత్త ఉంటేటి అత్తల మేడ అలికి పూయలనే.
ఆ ఒక్క వండవా తల మేడ కలిగే పుయ్యలనే గోగుందానా.
అత్తయ్య
ఎవరే నీకు అత్తయ్యా? ఎవరు ఎవరు నీకు అత్తయ్యా?
జరిగితే ఒక పక్క తంతానే ఉండాలి అమ్మ.
ఎవరు నీకు అత్తయ్యా? ఏయ్, అంతకు మించి పొద్దుంటే ఏం చేయాలో తెలిసినా?
అత్తయ్య అవేంటి తెలపండి అత్తయ్య.
ఆహా ఆహా ఎనమల కట్టి రాగు రాయితో రాగులో విసరాలనే.
ఆ ఇనముల గట్ట రాగరాయతో రాగరావితున్నానే. ఆ ఏడు మనవాళ్ళ ఉత్తరాగ్రతో
ఏయ్, ఇన్ని పని వాట్లు చేసి కూడా ఇంకా పొద్దుంటే భర్త నాలుగేట్లు కొట్టించుకో.
అత్తయ్య. అవునత్తయ్య అవునత్తయ్య
అయ్యో ఎవరమ్మా ఎవరు?
అవునంటావు అత్తయ్య.
ఏయ్, అటువంటి ఓలుగొండ దొరసాని నాకు రాకిలు ఎటువంటిదో తెలుసా అంట.
అలాగనే చేస్తాను అత్తయ్య. అది ఎటువంటి తెలియదు కదా అత్తయ్య.
ఆహా, రాకిలమ్మ రాకిలి ఓలుగొండ రాకిలి దొరసాని రాకిలి
రాకిలమ్మ రాకిలి ఓలగొండ రాకిలి ఎంత మంచి రాకిలి దుర్సాని రాకిలి ఎంత మంచి రాకిలి ఎంత మంచి రాకిలి.
దొరసాని రాకిలి దొరసాని రాకిలి దొరసాని రాకిలి.
ఆ రాకిలమ్మ రాకిలి ఓలగొండ రాకిలి దొరసాని రాకిలి ఎంత మంచి రాకిలి. ఆ రాకిలమ్మ రాకిలి దొరసాని రాకిలి ఎంత మంచి రాకిలి ఓలగొండ రాకిలి.
దాసిరి ముండ దొమ్మిరి ముండ,
అత్తయ్య. అవునత్తయ్య.
ఇటువంటి పని బాట్లైనా చేసుకొని
అలాగనత్తయ్య
చేసుకుని రాపోయా.
అలాగనత్తయ్య
ఏయ్, ఈ నగిరిలో ఏ పని అయినా కొద ఉందే అనుకో, కోసి చెండాడుతో జాగ్రత్త.
అత్తయ్య. అలాగనత్తయ్య
అప్పుడు మంట రేగనెత్తయ్యా
నిన్ను అప్పకొచ్చిండేదాన్ని మొత్తకుండా చూసుకో.
పోయే దాసిరి ముండా పో.
అలాగనత్తయ్య.